హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. First time మన ఛానల్ చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి. ఓకే అండి, thank you. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో బైపాస్ రోడ్ అండి. మన కొత్త బస్ స్టాండ్కి వెళ్ళే బైపాస్ రోడ్ అనేది వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి ఆరు వందల యాభై ఏడు వందల మీటర్ డిస్టెన్స్లోనే నార్త్ ఫేసింగ్, ఉత్తరం ఫేసింగ్ హౌస్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇది విత్ పిల్లర్స్ హౌస్ అండి. పిల్లర్స్తోనే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ అండి. పదిహేను సంవత్సరాల ఓల్డ్ విత్ పిల్లర్స్ అండి. కొంత డిస్టర్బ్ అయింది ఇల్లు అనేది. అక్కడక్కడ కొంత వర్క్ మిగిలింది. అవంతా వర్క్ చేసుకో చేయించుకోవాల్సి వస్తుంది. చాలామంది కొత్త బస్ స్టాండ్ బైపాస్ రోడ్ సరౌండింగ్లో హౌసెస్ ఉంటే అప్లోడ్ చేస్తున్నారు. అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఇంకో ప్లస్ ఏంటంటే మన కొత్త బస్ స్టాండ్ కూడా దగ్గర ఉంటుంది. అది కూడా ఆ, మనకి హాఫ్ కేఎం, వన్ కేఎం డిస్టెన్స్లో ఉంటుందండి బైపాస్ రోడ్ నుంచి. బైపాస్ రోడ్ నుంచి ఇది మనకి ఆరు వందల యాభై ఏడు వందల మీటర్ ఉంటుంది హౌస్ దగ్గరికి. కొత్త బస్ నుంచి వన్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి. ఇది విత్ పిల్లర్స్ అండి. పదిహేను సంవత్సరాల క్రితం కన్స్ట్రక్షన్ చేసిన హౌస్. కింద త్రీ రూమ్స్ అండి, పైన త్రీ రూమ్స్. పైన వచ్చేసి రేకులు అండి, త్రీ రూమ్స్. కింద వచ్చేసి స్లాబ్ ఏరియా. మీకు సెల్ఫ్స్, రూమ్స్ ఇవన్నీ కొంత మైనర్ వర్క్స్ అని వాళ్ళు చేయించుకుంటున్నారు. వారు దీన్ని సేలుకు పెట్టడం జరిగిందండి. ఫేసింగ్ వచ్చేసి ఇరవై అండి. డెప్త్ వచ్చేసి అరవై అండి. ఇరవై అరవై కొలతలతో నూట ముప్పై మూడు గజాల ఉత్తరం ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ హౌస్ అనేది మనకి ఖమ్మంలో బైపాస్ రోడ్ బైపాస్ రోడ్ నుంచి ఆరు వందల యాభై ఏడు వందల మీటర్ డిస్టెన్స్లో ఈ హౌస్ అనేది మనకి అరవై లక్షలకి అమ్మకానికి వచ్చిందండి. దీంట్లో కొంత పని మిగిలి ఉందండి, చేయించుకోవాల్సిన పని. విత్ పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన హౌస్ అండి. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్, ఉత్తరం ఫేసింగ్. పైన వచ్చేసి రేకులు అండి. త్రీ రూమ్స్ కూడా రేకులు, వీడియోలో చూపిస్తున్నాను. త్రీ రూమ్స్ ఉన్నాయండి. సీలింగ్ కూడా కంప్లీట్ అయ్యింది. మైనర్ వర్క్స్ వాళ్ళు చేయించుకుంటున్నారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల హౌస్ అనేది అమ్మటం అమ్మకం పెట్టడం జరిగిందండి. అరవై లక్షలు చెప్తున్నారండి. ఇక్కడ గజం వచ్చేసి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు ఉందండి పర్ స్క్వేర్ వచ్చేసి. ఒకటి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి. ఓకే, thank you, thank you very much.